నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలకు కళ్ళు తెరిచి చూశాడు కుమార్. ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుని బుజ్జిని ఎత్తుకున్న మాలతి కనిపించింది. పక్కన మాధవి లేదు. మాధవిని వెతుకుతూ తన పక్కకు తిరిగి చూస్తే తన పక్కన ఉన్న కుర్చీలో కూర్చుని తన వంకే చూస్తున్న మాధవి కనిపించింది. మాధవి చుట్టుకున్న టవల్ని చూడగానే జరిగిందంతా గుర్తుకు వచ్చి మనసంతా బాధతో నిండిపోయింది. వెంటనే తల తిప్పి, బుజ్జికి ఎలా ఉంది మాలతి? అని అడిగాడు. బాగానే ఉంది బావ, ఇందాక నిద్రలేచాడు. పాలు తాగాడు. కాసేపు మెలకువతోనే ఉన్నాడు. ఇప్పుడే మళ్లీ నిద్రపోయాడు అని జవాబు చెప్పింది. బావ, అంతా బానే ఉందిగా, ఇప్పుడు బయలుదేరుదామా? అడిగింది మాలతి. సరే అన్నట్టు తల ఊపుతూ వెళ్లి నర్స్తో బుజ్జి గురించి మాట్లాడాడు. మళ్లీ ఏదో గుర్తొచ్చి ప్రకాష్ దగ్గరికి వెళ్ళి, ఏరా ఇక్కడే ఉంటావా? నాతోపాటు ఇంటికి వచ్చేస్తావా? అని అడిగాడు. ఇప్పుడు వీడితోపాటు ఇంటికి వెళ్తే అమ్మ చాలా టార్చర్ పెడుతుంది. అదే నేను ఇక్కడ ఉంటే నన్ను చూసి నాకేమవుతుందో అన్న టెన్షన్లో నేను చేసినవన్నీ మర్చిపోతుంది అని మనసులో అనుకుని, నేనేమీ రాను, నువ్వే మా అమ్మను పంపించు అన్నాడు ప్రకాష్. నీ చావు నువ్వు చావు అని చెప్పి నర్స్ దగ్గరకు వచ్చి మాట్లాడి ఫీజు చెల్లించాడు. అందరూ కలిసి కారులో బయలుదేరి తొమ్మిది కల్లా ఇంటికి వచ్చేశారు. కారు దిగిన కుమార్, మాధవి, నువ్వు ఇక్కడే ఉండు, నేను అత్తమ్మను గణేష్ను తీసుకుని వస్తాను అని లోపలికి వెళ్ళాడు. మాలతి కూడా బుజ్జిని మాధవికి ఇచ్చి లోపలికి వెళ్ళింది. వీరు లోపలికి వెళ్లేసరికి మంచంమీద గణేష్ ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. భారతి చేతిలో కుమార్ మాధవిల ఫోన్ పట్టుకుని బయట అరుగు దగ్గర కూర్చుని గేట్ వైపు ఎదురుచూస్తూ ఉంది. మిగతా అందరూ అక్కడే కూర్చుని ఉన్నారు. కుమార్ని చూడగానే భారతి లేచి కట్టకట్టుకుని, అందరూ ఎక్కడికి వెళ్లారు? నీ ఫోన్, మాధవి ఫోన్ ఇక్కడే ఉన్నాయి. మాలతికి ఫోన్ చేస్తే రింగ్ అయింది. కాని ఎత్తలేదు. అయినా నీ ఒంటిమీద దెబ్బలు ఏంట్రా? అని చెప్పింది కంగారుగా. ఏమీ లేదు అత్తమ్మా అంటూ కుమార్ మాలతి వంక చూశాడు. ఫోనెత్తి ఏం చెప్పాలో అర్థం కాలేక, ఫోన్ ఎత్తలేదు బావా అని మాలతి చెప్పింది నసుగుతూ. సరే, వెళ్ళి గణేష్ సంగతి చూడు అని చెప్పాడు. మాలతి పరుగు పరుగున గణేష్ దగ్గరికి వెళ్ళింది. ఏవండీ ఏవండీ అని గట్టిగా తట్టి లేపింది. గణేష్ వెంటనే లేచి, మాలతి ఇప్పుడే పడుకున్నాను. నాలుగు గంటలు అయ్యాయా? బుజ్జికి మందులు వేశావా?
కళ్ళు తెరవకుండానే అన్నాడు. తన దగ్గరకు వచ్చి తన ఒంటిమీద చేయివేసి దెబ్బలను చూస్తూ బాధపడుతున్న భారతిని చూసి కుమార్, పద అత్తమ్మ, విజయవాడకు వెళ్ళిపోదాము అన్నాడు. ఆ మాట వినగానే సుమతి, రమేష్, జానకి టక్కున లేచారు. వెళ్ళిపోదాంలేరా, ముందు మీరు ఎక్కడికి వెళ్లారు? ఈ దెబ్బలు ఏమిటి ముందు చెప్పండి అంది భారతి ఆదుర్దాగా. వెంటనే కుమార్ సూటిగా భారతి వంక చూశాడు. ఆ చూపుకు అర్థం తెలిసిన భారతి ఇంకేమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా బయటవైపు అడుగులు వేసింది. అది చూసిన జానకి లేచి, అప్పుడే వెళ్ళిపోతారా? టిఫిన్ చేశాను. టిఫిన్ చేశాక వెళ్దురు ఉండండి అంది. బాబు, మా ప్రకాష్ కనిపించడం లేదు. మీరేమైనా చూశారా? అన్నాడు రమేష్. అందరినీ టిఫిన్లు కూడా చేయనివ్వకుండా ఎందుకు తీసుకెళ్ళిపోతున్నావు? అసలు నీవల్లే మా వదిన మా ఇల్లు విడిచి వెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా అలాగే తీసుకెళ్ళిపోతున్నావు. నువ్వేంటి? నీ అవతారమేంటి? ఆ ఒంటిమీద దెబ్బలు ఏంటి? మా కోడలు పిల్ల మాధవి ఏది? ప్రకాషేడి? ప్రకాష్ని రానివ్వండి అన్నది సుమతి. అసలు రాత్రి ఏం జరిగిందా అని కంగారుగా ఉంది సుమతికి. ప్రకాష్కి ఫోన్ చేస్తుంటే ఫోన్ ఇంట్లో ఉండేసరికి విషయం ఎవరిని అడగాలో తెలియక కంగారు పడుతూ ఉంది. వాడు చిల్డ్రన్స్ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాడు. వెళ్ళి చూసుకోండి అన్నాడు కుమార్. ఏమైంది మా వాడికి? రాత్రి బాగానే ఉన్నాడుగా. అయినా చిల్డ్రన్స్ హాస్పిటల్లో ఎందుకు అడ్మిట్ అయ్యాడు? కంగారుగా అన్నాడు రమేష్. వాడు మీ కంటికి చిన్నపిల్లాడే కదా, నిన్న గుమ్మం తగిలి బొక్క బోర్లా పడ్డాడు. అందుకే చిల్డ్రన్స్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు అన్నాడు కుమార్ వ్యంగ్యంగా. ఏదో అనుకోనిది జరిగిందని అర్థమైంది సుమతికి. వీరు వెళ్ళిపోతే మళ్లీరారు అని అర్థమై గబుక్కున బయటికి వెళ్తున్న భారతికి అడ్డుగా నిల్చుంది. వదిన, ఇప్పుడు మీరు వెళ్లడానికి వీల్లేదు. మా ప్రకాష్కి ఏమైందో తెలియకుండా మిమ్మల్ని పంపించేది లేదు. మీరు ఏం చేశారో నాకు తెలియాలి అన్నది. భారతి కుమార్ వంక చూసింది. మీరు అడ్డు తప్పుకోండి. మీ ప్రకాష్ని ఎవ్వరూ ఏమీ చేయలేదు. మీకు విషయం తెలియాలంటే అక్కడికే వెళ్ళి కనుక్కోండి. ఇంకో ముఖ్యమైన విషయం. ఇంకెప్పుడు మా అత్తమ్మకి ఫోన్ చేయకండి. ఇంక మేము ఎవరూ ఇక్కడికి రాము అన్నాడు కుమార్. రాము అని చెప్పడానికి నువ్వు ఎవరు? తను మా వదిన వాళ్ళు, మా వదిన పిల్లలు. మధ్యలో నీ బోడి పెత్తనమేమిటి? అసలు మమ్మల్ని కలవనివ్వకుండా చేసింది నువ్వే. ఇప్పుడు ఇక్కడనుంచి ఎవరు వెళ్లరు.
నేను మాధవిని మా ఇంటి కోడలు చేసుకుంటాను, నువ్వు చెప్పవేమిటి అమ్మా? అంది సుమతి జానకి వంకచూస్తూ. అవునే, మాధవికి వరుసైనవాడు ప్రకాష్ మెల్లగా నీకు చెప్పి పెళ్లికి ఒప్పిద్దామని ఆగాము. వాడికంటే మంచివాడిని తీసుకొస్తావా? మాధవికి ప్రకాష్కి పెళ్లి చేస్తే ఇల్లు కూడా మాధవిదే అయిపోతుంది. నా మనవరాలు మనవడు పెళ్లి చేసుకుని మా కళ్ల ముందు ఉంటే మా శేష జీవితం ప్రశాంతంగా గడుస్తుంది అని గట్టిగా చెప్పింది జానకి. ఇప్పుడు కూడా మీ మనవరాలికి మనవడి లాంటివాడికి ఎప్పుడో పెళ్లి అయిపోయింది. ప్రకాష్ కంటే మంచివాడు, గొప్పవాడు, ఉత్తముడు మా మాధవి జీవితంలో ఎప్పుడో వచ్చేశాడు. అదిగో వాడే కుమార్. నా మేనల్లుడే కాదు, నా చిన్నల్లుడు కూడా. మీరు ప్రకాష్తో పెళ్లి చేయడానికి మమ్మల్ని ఇక్కడికి పిలిచి ఉంటే అది కుదరదు. మా మాధవి పెళ్లి కుమార్తో ఎప్పుడో అయిపోయింది అంటూ భారతి బయటకు అడుగు పెట్టబోయింది. నువ్వు అబద్ధం చెప్తున్నావు వదినా, దాని మెడలో తాళిలేదు అంటూ సుమతి రెండు చేతులు చాచి అడ్డుగా నిల్చోనే ఉంది. అక్కడ గణేష్ నిద్రమత్తులో మాలతి చెబుతున్నది ఏమీ వినకుండా ఏదేదో చెబుతూ ఉన్నాడు. పడుకున్న గణేష్ని లేపి తీసుకెళ్దాం అనుకుంటే మాలతి గణేష్ని లేపలేకపోతోంది. వాళ్లకి సహాయం చేయడానికి వెళ్లబోతున్న కుమార్ సుమతిని చూసి ఆగే వెనక్కి వచ్చి భారతికి అడ్డుగా నిలుచున్న సుమతి ముందు నిల్చున్నాడు. తల పక్కకు తిప్పి కనుబొమ్మలు ఎగరేసి సూటిగా సుమతి వంక చూశాడు. సుమతి ఇంకేమీ మాట్లాడకుండా అడ్డు తప్పుకుంది. భారతి వెళ్లి కారు డోర్ తలుపులు కార్డోర్ తీసి మాధవిని చూసి కంగారుగా ఏదో మాట్లాడబోయింది. కుమార్ వద్దు అన్నట్టు తల ఊపడంతో ఏదో జరిగిందని అర్థమై ఏమీ మాట్లాడకుండా మౌనంగా కార్లో కూర్చుంది. బుజ్జి ఆరోగ్యం గురించి చెప్పిందే చెబుతూ తాను ఇప్పుడే పడుకున్నట్టు మాట్లాడుతూ నిల్చోలేకపోతున్న గణేష్ని లేపి ఒక చేయి తన భుజాలపై వేసుకొని ఇంకో చేత్తో గణేష్ నడుము పట్టుకొని గబగబా తీసుకొచ్చి ఫ్రంట్ సీట్లో కూర్చోపెట్టాడు కుమార్. గణేష్ సీట్లో కూర్చోబెట్టగానే మళ్లీ నిద్రపోయాడు. మాలతి వెనకాల కూర్చోగానే తాను డ్రైవింగ్ సీట్లో కూర్చుని బండి స్టార్ట్ చేశాడు. కారు బైపాస్ మీద రాగానే భారతి ఏం జరిగిందని అడిగింది. కుమార్ కాని మాధవి కాని జవాబు ఇవ్వలేదు. మాలతిని అడిగేసరికి మాలతి చిన్నగా అక్కడ జరిగింది వివరించింది. వింటున్న భారతికి ప్రకాష్ మీద చాలా కోపం వచ్చింది. కోపాన్ని ఎవరిమీద తీర్చుకోవాలో తెలియక పక్కనే ఉన్న మాధవి నెత్తిమీద గట్టిగా రెండు మొట్టికాయలు కొట్టింది.
వద్దు వద్దు అంటే ఒంగోలు ఒంగోలు అంటూ ఎగురుకుంటూ వచ్చావు. ఇక్కడ ఏం జరిగిందో చూసావా? అందుకే నేను వద్దు అన్నాను అని మళ్లీ రెండు మొట్టికాయలు వేసింది. అసలే అక్కడ జరిగిన దానికి బాధపడుతున్న మాధవి భారతి ఇలా అనేసరికి తట్టుకోలేక పెద్దగా ఏడవడం మొదలుపెట్టింది. ఇప్పుడేడ్చి ఏం లాభం? ముందే చెప్పినప్పుడు వినాలి అని భారతి ఇంకా తిట్టేసరికి మాధవి ఏడుస్తూనే ఉంది. పది నిమిషాలైనా మాధవి ఏడుపు ఆపకపోయేసరికి కుమార్ కార్ పక్కకు సైడ్కి ఆపాడు. ఏంటి బావా, కారు ఇక్కడ ఆపావు అని మాలతి చుట్టూ చూస్తూ అడుగుతుండగానే డోర్ ఓపెన్ చేసి దిగే తిరిగి గట్టిగా డోర్ వేసి ఆ పక్కన ఉన్న చెట్టు దగ్గర ఉన్న ఒక రాయిమీద తల పట్టుకుని కూర్చున్నాడు. ఏమైందిరా అని భారతి అరిచి అడిగినా జవాబు ఇవ్వలేదు. నువ్వు ఉండమ్మా, నేను అడిగవస్తాను అంటూ మాలతి దిగింది. కుమార్ దగ్గరికి వెళ్ళి ఏమైంది బావా, ఇక్కడ ఇలా కూర్చున్నావు అని అడిగింది. కుమార్ దించిన తల ఎత్తకుండా అలాగే కూర్చుని ఉన్నాడు. చెప్పు బావా, ఏం జరిగింది? ఏంటి అంటూ మాలతి కుమార్ తలపైకి ఎత్తేసరికి తన మొహం కోపంతో ఎర్రగా ఉంది. బావా, నీకు కోపం వచ్చింది అన్నది అర్థమైంది. ఎందుకు అన్నది అర్థం కాలేదు. నిన్న జరిగిందానికి ప్రకాష్ని కొట్టావు కదా, ఇంకా కోపం ఎవరిమీద అడిగింది. నామీదే మాలతి అన్నాడు కోపంగా. ఎందుకు బావా అడిగింది ఆశ్చర్యంగా. నిన్న మాధవి అడిగినప్పుడు నేను గట్టిగా వద్దు అని చెప్పాల్సిందే. తను మళ్లీ మళ్లీ అడిగినప్పుడు గణేష్తో వెళ్లమని సలహా ఇచ్చాను. ఒకవేళ నిజంగానే నేను రాకుండా ఉంటే ఏమి జరిగేది? నిన్ను, మాధవిని జాగ్రత్తగా చూసుకుంటానని అత్తమ్మకి మాట ఇచ్చాను. నువ్వు కనుక నన్ను లేపకపోయి ఉంటే ఆ మాట నేను ఎలా నిలబెట్టుకునేవాడిని? మాధవికి ఏదైనా జరిగ ఉంటే నన్ను నేను జీవితంలో ఎప్పుడు క్షమించుకునేవాడిని కాదు అని కోపంతో తను కూర్చున్న రాయిని దబదబమని చేత్తో కొట్టేశాడు. కుమార్ అలా కొట్టడం భారతి, మాధవి చూశారు. కాని ఎందుకు కొట్టాడో వాళ్లకి అర్థం కాలేదు. మాలతి కుమార్ చేయి పట్టుకుని ఆపి, బావా, మమ్మల్ని ఇంతవరకు జాగ్రత్తగానే చూసుకున్నావు. వాళ్లు పరాయి వాళ్లు కాదు కదా, సొంతవాళ్లేగా వాళ్ళు అలా చేస్తారని నువ్వు అనుకోని ఉండవు కదా. అందుకే నువ్వు మామూలుగా ఉన్నావు. దానికి నీ తప్పేముంది? అసలు నువ్వు ప్రకాష్ని కొట్టిన దానికంటే నేనే నిన్ను ఎక్కువగా కొట్టాను. నిన్ను లేపాలని ఆ చెంబుతో ఎక్కడపడితే అక్కడ కొట్టేశాను.
మరి దానికి నేను ఎంత ఫీల్ అవ్వాలి? నువ్వు కంగారు పడకు బావ, నువ్వు ఉండగా మా ఇద్దరికీ ఏమీ జరగదు అని చెప్పింది. మాలతి అలా చెప్తుండేసరికి కుమార్కి ఎందుకో కళ్లల్లో నీళ్లు తిరిగాయి. బావ నువ్వు అసలు బాధపడకు. నీవు బాధపడితే ఇప్పుడు మేమంతా ఫీల్ అవ్వాలిని తప్పేమీ లేదు అంటూ మాలతి జలజలమంటూ కన్నీరు కార్చేసరికి, నువ్వు వెళ్ళి కారులో కూర్చో, నేను ఐదు నిమిషాలు రిలాక్స్ అయి వచ్చేస్తాను అన్నాడు కుమార్. తాను ఏడిస్తే బావ ఇంకా బాధపడతాడని మాలతి కూడా ఏం మాట్లాడకుండా వచ్చి కారులో తన బ్యాగులోని ఫోన్ని తీసుకుని కుమార్ దగ్గరికి తిరిగి వచ్చింది. ఫోన్ ఆన్ చేసి కెమెరాతో తాను తీసిన ఒక ఫోటోని చూపించింది. కుమార్ ఆ ఫోటో వంక తదేకంగా చూశాడు. ఎలా ఉంది బావా ఈ ఫోజు అని అడిగింది. అది నిన్న హాస్పిటల్లో కుర్చీలో కుమార్ నిద్రపోతుంటే మాధవి కుమార్ భుజాలమీద తలపెట్టి అతను చేతులను తన రెండు చేతులతో గట్టిగా పట్టుకుని మాధవి నిద్రపోతున్న ఫోటో. ఆ ఫోటో చూడగానే కుమార్ ముఖంలో ఒక కొత్త కాంతి వచ్చింది. నేను హాస్పిటల్లో ఎంతసేపటికి మాధవి నువ్వు గదిలోకి రాలేదని బయటికి వచ్చి తొంగచూస్తే మీ ఇద్దరూ ఇలా పడుకుని ఉన్నారు. మాధవిని చూడు బావా, నిన్ను పట్టుకుని ఎంత ధైర్యంగా హాస్పిటల్లో నిద్రపోయిందో. నువ్వెక్కడ తప్పు చేశావు బావా? మా ఇద్దరిది తప్పు. ఇక్కడికి వస్తానని చెప్పి మాధవి తప్పు చేసింది. చాలా రోజులైంది కదా, అందర్నీ చూసినట్టు ఉంటుంది అని వచ్చి నేను తప్పు చేశాను. నువ్వు వస్తే కాని నేను రానని చెప్పి అమ్మ కరెక్ట్గా ఆలోచించింది. నువ్వు అసలు ప్రకాష్ని చూడగానే అతని స్వభావాన్ని గుర్తించి మరీ రాత్రంతా నిద్రపోకుండా మేలుకొని ఉండాలనుకున్నావు. నువ్వు అక్కడికి రాకపోయినా మాధవికి ఏమీ జరిగేది కాదు. మాధవిని భగవంతుడు ఏదో ఒక రూపంలో కాపాడేవారు. ఎందుకంటే తను నీ మరదలు కాదు, నీ భార్య. నువ్వు మూగగా ఆరాధిస్తున్న నీ భార్య. అసలు ఇది జరిగాక నాకు నీమీద ఇంకా నమ్మకం పెరిగింది. ప్రకాష్ కూడా మాధవికి బావే కావచ్చు. సొంత బావ అన్న నమ్మకంతో ప్రకాష్ పిచ్చపిచ్చగా ప్రయత్నించాడు. మాధవి నీకు భార్య అయిన దూరంగా నిలబడి తనకోసం ఎదురుచూస్తూ ఉన్నావు అని కుమార్ని ఓదార్చింది మాలతి. ఏమిటో మాలతి, నువ్వేదో చెప్తున్నావు కాని మాధవి అలా ఏడుస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని చెబుతూనే ఆ ఫోటోని తన ఫోన్కి షేర్ చేసుకున్నాడు. మాలతి ఫోన్ మాలతికి ఇచ్చేసి, రెండు నిమిషాల తర్వాత వస్తాను, వెళ్ళి కార్లో కూర్చో అన్నాడు. మాలతి కూడా ఏం మాట్లాడకుండా వచ్చి కారెక్కింది. కుమార్ ఎందుకు అక్కడ కూర్చున్నాడో అడిగిన ప్రశ్నకు మాలతి జరిగింది చెప్పింది.
వాడు ఎందుకలా అనవసరంగా బాధపడుతున్నాడు? వాడివల్లే ఇవాళ మనమందరం ఇన్నాళ్లు ఇంత ప్రశాంతంగా ఉన్నాము అంటూ భారతి కన్నీళ్లు పెట్టుకుంది. ఏంటమ్మా నువ్వు బావకు నచ్చ చెప్పకుండా నువ్వు కూడా ఇలా ఏడుస్తున్నావు అన్నది మాలతి భారతి ఏం చెబుతుందో వినిపించుకోకుండా. భారతి మాత్రం ఇందాక మాటలను కంటిన్యూ చేస్తూ, అసలు నేను ఒంగోలు నుంచి విజయవాడ ఎందువల్ల వచ్చేశాను తెలుసా? ఆ ప్రకాష్ వల్ల అంటూ తొమ్మిది ఏళ్ల క్రితం తాను హాస్పిటల్ నుంచి వచ్చేసరికి మాలతి, మాధవి ఎలా ఉన్నారో చెప్పింది. ఆ కోపంతో నేను ప్రకాష్ని కొట్టినప్పుడు వాళ్లు ఎవ్వరూ నా మాట వినలేదు. ప్రకాష్నే సమర్థించారు. పైగా ప్రకాష్ ఫ్రెండ్ స్కూల్ దగ్గర కలుస్తానని చెప్పేసరికి నాకు వాడు మిమ్మల్ని ఏం చేస్తాడో అని భయం కలిగింది. దాంతో అక్కడ ఉన్న అక్కడ ఉండడం మంచిది కాదు అనుకుని ఇద్దరు ఆడపిల్లల్ని వేసుకుని నా మేనల్లుడు మీద నమ్మకంతో ఒంటరిగా విజయవాడకు వచ్చాను. అప్పటినుంచి ఇప్పటివరకు ఆ నమ్మకాన్ని కుమార్ ఎప్పుడు వమ్ము చేయలేదు. నేను కళ్ళు మూసుకొని కూడా నమ్మేది కుమార్ని. మిమ్మల్ని కుమార్తో నేను ఎక్కడికైనా పంపగలను అని కన్నీళ్లు తుడుచుకుంటూ భారతి చెప్పింది. అప్పటివరకు కుమార్ వల్లే విజయవాడకు వచ్చేశాము అనుకుంటున్నా అక్క చెల్లెలిద్దరికీ భారతి ఇప్పుడు చెప్పిన మాట విని షాక్ తగిలింది. అమ్మా, ఈ విషయాలను మాకెందుకు చెప్పలేదు అని ఆశ్చర్యంగా అడిగింది మాలతి. అప్పుడు మీరు చిన్నపిల్లలే. కుమార్ని సిగరెట్లకి పంపించి నిన్ను తన స్నేహితుడు తన ఒళ్ళో కూర్చోపెట్టుకున్నా ఏమి చెప్పని ప్రకాష్ గురించి మీకు ఎలా చెప్పను అంటూ ఏడ్చింది భారతి. ఇంకా ఎవరూ ఏమీ మాట్లాడకుండా మౌనంగా తమ తమ ఆలోచనల్లో మునిగిపోయారు. ఇవేమీ తెలియని గణేష్ రెండు స్వీట్లు తిన్నాందుకు హాయిగా నిద్రపోతూనే ఉన్నాడు. అటు కుమార్కి ఎంత సర్ది చెప్పుకున్నా కోపం, బాధ తగ్గడం లేదు. తన ఫోన్లోని ఆ ఫోటోని చూసుకుంటూ, మాధవి ఎంతో కష్టపడి నన్ను నేను సముదాయించుకుంటూ బండి నడుపుతున్నాను. నువ్వు అలా ఏడుస్తుంటే నాకు పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. నువ్వు అలా ఏడుస్తూ ఉంటే నేను బండి నడపలేను అని నాకు అర్థమైంది. నువ్వు పాల్వంచనుంచి ఎందుకు వచ్చావో నాకు తెలియదు. నువ్వు నాకు చెప్పలేదు. నువ్వు ఒంగోలుకి ఎందుకు వెళ్లాలనుకున్నావో చెప్పలేదు. అక్కడ ప్రకాష్తో ఏం మాట్లాడాలనుకున్నావో చెప్పలేదు. నువ్వు అస్సలు నన్ను నమ్మలేదు.
నాకు నీమీద పట్టలేని కోపముంది కాని అంతకంటే ఎక్కువ నీమీద ప్రేమ ఉంది. నీమీద భరించలేని ఈ కోపం, ప్రేమ వల్ల నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఏడుస్తున్న నిన్ను గుండెలకు హత్తుకుని ఏడవకు మాధవి, నీకు నేనున్నాను, నీకు ఏమీ కానివ్వను అని చెప్పాలని ఉంది. కాని నీకు నామీద ఏ ఫీలింగ్ ఉందో నాకు ఇప్పటికీ అర్థం కావడంలేదు. మొన్న మూడు రోజులు చూస్తే నన్ను నువ్వు ఇష్టపడుతున్నావేమో అని ఒక ఆలోచన కలిగింది. కాని నిన్న చూశాక కాదని అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఎలా ఉండను? నువ్వు నన్ను ప్రేమించినా సరే ప్రేమించకపోయినా సరే నేను మాత్రం నీ ఏడుపు చూడలేను, వినలేను అని కుమార్ ఆలోచిస్తూనే ఉండిపోయాడు. పది నిమిషాల తర్వాత కుమార్ లేచి కారు దగ్గరికి వచ్చి, మాధవి, నువ్వు కిందకి దిగు అన్నాడు. రేయ్, ఇప్పుడు దాని కింద దింపి ఏం చేస్తావు అని అడిగింది భారతి. కుమార్ భారతి మాటలకు మొదటిసారి జవాబు ఇవ్వలేదు. అసలు భారతీవంకే చూడలేదు. మాధవి దిగమన్నానా? గద్దించాడు కుమార్. మాధవి తన ఒడిలోని బుజ్జిని భారతికి ఇచ్చి టవల్ సర్దుకుంటూ కిందకి దిగింది. మాలతి, నువ్వు ఇటు జరుగు అనేసరికి మాలతి కూడా మారు మాట్లాడకుండా జరిగింది. కుమార్ ఫ్రంట్ సీట్లో ఉన్న గణేష్ని జాగ్రత్తగా లాగ నిల్చోపెట్టి వెనకాల సీట్లో మాలతి పక్కన కూర్చోబెట్టాడు. ఎందుకు? అనబోతున్న మాలతి వంక సూటిగా చూసేసరికి మాలతి నోరు మూసుకుంది. నువ్వు వచ్చి ముందు కూర్చో మాధవి అనేసరికి మాధవి కూడా ఏం మాట్లాడకుండా ముందు కూర్చుంది. మాధవి, నాకు నిద్ర వస్తుంది, ఇప్పుడు నేను నిద్రపోతే యాక్సిడెంట్ అవుతుంది, అందరికీ ప్రమాదం. అసలే బుజ్జి కూడా ఉన్నాడు. నిన్న చేసినట్టే పది నిమిషాలకు ఓసారి నన్ను కదుపుతూ ఉండు. నేను నిద్రపోతున్నానా లేదా అని నన్ను గమనించుకుంటూ ఉండు అని సీరియస్గా చెప్పేసరికి మాధవి తల ఊపింది. ఇంక వేరే ఆలోచన లేకుండా కుమార్ ఎక్కడ నిద్రపోతున్నాడో అని చూడడం. పది నిమిషములకు ఓసారి బావా బావా అని కుమార్ భుజాలు పట్టుకుని కదపటం చేస్తూ ఉండేసరికి మాధవి ఏడవడం ఆపింది. దానితో కుమార్ ప్రశాంతంగా బండి నడుపుతూ మధ్యాహ్నంలోపు కార్ని ఇంటికి తీసుకొచ్చేశాడు. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ Banu. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.